హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే స్కూల్ లంచ్ అయితే పెట్టలేదండి. అందుకు నేను వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత రైస్ అయితే నానబెట్టాను, పప్పు కూడా నానబెట్టేసి ఉంచాను. స్కూల్కి టైం అయిపోయిందని ఇంకా ఇడ్లీ పాత్రలో కేక్ బౌల్ ఉంటుంది కదా, అందులో ఇడ్లీ పిండి వేసి ఒక పెద్ద ఇడ్లీ కింద వేసేసాను అనమాట. వేసేసి మేము కూడా తినేసి టీ తాగి, ఇవ్వండి ఇవే ఉన్నాయి సామాన్లు అన్నమాట. అవి నానబెట్టుకుంటున్నాను. నానబెట్టిన తర్వాత మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చారు. పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, టమాటాలు, క్యారెట్స్ అన్నమాట. టమాటాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అలాగే క్యారెట్లు కూడా బాగున్నాయి, చిక్కుడుకాయలు కూడా బాగున్నాయి. కాకపోతే ఇవి పెద్ద చిక్కుడుకాయలు అన్నమాట. ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడైతే స్కూల్కి లంచ్ ప్రిపేర్ చేయాలి, వాళ్ళని తీసుకురావాలన్నమాట. స్కూల్ నుంచి తీసుకొచ్చి అప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి తినేసిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి దిగబెట్టి రావాలన్నమాట. స్కూల్కి ఎందుకు లేట్ అయిందంటే, క్యారేజ్ ఎందుకు పెట్టలేదంటే స్ట్రైక్ అని చెప్పారండి ముందు. స్ట్రైక్ అని చెప్పిన తర్వాత నేను ఇంకా లేట్గా లేచి చేసుకోవచ్చులే, స్కూల్ లేదు కదా అని నేను బద్దకించేసాను. ఇలా బద్దకించేయడం వల్ల నాకు ఇంత టైం పట్టేసింది. లేవడానికి సిక్స్కే లేచాను. చెత్త పెట్టేసి పాల డబ్బా పెట్టేసి మరలా వెళ్ళి పడుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ సెవెన్ థర్టీకి చూస్తే స్కూల్ ఉందని వచ్చిందన్నమాట మెసేజ్. ఇంకా స్పీడ్ స్పీడ్గా వాళ్ళని పంపించేసి తర్వాత లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవ్వండి రైస్ పక్కన కుక్ అవుతుందన్నమాట. చిక్కుడుకాయలు చేసినప్పుడే నేను ఇంకా రైస్ను పప్పు పెట్టేసి వచ్చి చిక్కుడుకాయలు చేశాను. అలాగైతే మనకి పని అన్నది తొందరగా అవుతుంది కదా. ఇదిగోండి పప్పు కూడా బాగా ఉడికింది. నేను టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయను, రెండు బెద్దల కింద కట్ చేసి వేస్తే ఇలా పైన తొక్క తీయడానికి వీలుగా ఉంటుందని నేను ఇలాగైతే కట్ చేసుకున్నాను అనమాట. ఇందాక నేను చిక్కుడుకాయ గింజలు చూపించాను కదండి, ఆ చిక్కుడుకాయ గింజలు మనం కుండీలో అన్న నేల మీద అన్న వేస్తే మనకి చిక్కుడు పోద అన్నది బాగా వస్తుంది అన్నమాట. నేను వేసాను, వచ్చింది కాబట్టి అందుకే చెప్తున్నాను, మీకు కూడా ఉంటే కనుక వేయండి. ఇదిగోండి పప్పుని బాగా మెదుపుతున్నాను అనమాట పప్పు గుత్తితోటి. ఇలా మెదపడం వల్ల కొంచెం పప్పు బద్ద బద్దలు కాకుండా స్మూత్గా ఉంటుంది. చాలామంది మిక్సీ పట్టేస్తారు, నేనైతే ఇలాగా పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటున్నాను. పప్పుచారులోకి చిక్కుడుకాయ ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. ఓ పక్కన అయితే పప్పుచారు పెట్టి ఓ పక్కనేమో చిక్కుడుకాయలు కూడా ఉడకపెట్టుకుంటున్నాను. ఇందులో నేను ఉప్పు ఉడికిన తర్వాత వేస్తానండి, పప్పు ఉడికిన తర్వాత. అందుకే ఉప్పు అలాగే కారం వేసి బాగా కలిపేసి పక్క మరగనిస్తున్నాను. అంతలోపు చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నాను. చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టినాం కాబట్టి బయటే ఉంటుంది కాబట్టి మెత్తగానే అయిపోతుంది.
కొంచెం కొంచెం నేను ఫ్రిడ్జ్లోంచి తీసుకుని పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా మర్చిపోయినా తొందరగా మనం నానబెట్టుకోవడానికి ఈజీగా జ్యూస్ వస్తుందని. అలాగే ఇదిగోండి పక్కన చిక్కుడుకాయలు కూడా ఉడకబెట్టేసుకుని అప్పుడు నేను ఫ్రై చేస్తాను. ఇవి పెద్ద చిక్కుడుకాయల వల్ల ఉడకబెడుతున్నానండి. అవి నాటు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, నార్మల్ చిక్కుడుకాయలు, అవి అయితే ఉడకబెట్టక్కర్లేదు, చక్కగా మెత్తగా అయిపోద్ది అన్నమాట. ఇదిగోండి ఇలాగా చేసి మూత పెట్టేసాను. మళ్ళీ ఇది ఒక పక్కన చింతపండు కూడా రెడీ అయిపోయింది కాబట్టి గుజ్జు అందులో వేసేసి తాలింపు వేసేస్తున్నాను. ఇవి కూడా ఉడికిపోయినాయి. నేను ఇంకా అవి ఏం క్లిప్స్ తీయలేదండి. చిక్కుడుకాయలు కూడా ఒక పక్కన ఫ్రై అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై, అలాగే రైస్, అలాగే పప్పుచారు, ఇవన్నీ రెడీ అయిపోయినాయండి. రెడీ అయిపోయింది. అలాగే టైం కూడా అయిపోయింది. నేను వెళ్ళి పిల్లల్ని తీసుకురావాలి కాబట్టి రెడీ అయిపోయి ఇంకా నేను వాళ్ళని తీసుకురావడానికి రెడీ అయ్యాను అనమాట. ఇదిగోండి రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత వచ్చాను అనమాట స్కూల్ దగ్గరికి. స్కూల్ దగ్గరికి అంత స్పీడ్గా వచ్చాను కానీ స్కూల్ మాత్రం ఇంకా వదలలేదు. మళ్ళీ తీసుకొచ్చి నేను దింపి మళ్ళీ తినిపించేసి మళ్ళీ తీసుకువెళ్ళాలి. తీసుకొచ్చేసి క్యారేజ్ ఇచ్చేసినా బాగుండు అనిపించింది. ఎందుకంటే మా చిన్నమ్మాయి వస్తాను ఇంటికి అని అన్నదని నేను ఇంకా సర్లే అని వచ్చానమాట. ఇదిగోండి చుట్టుప్రక్కల అయితే ఇలా ఉంటుంది అన్నమాట. బాగుంటుంది పీస్ఫుల్గా. ఈరోజు క్లౌడీగా ఉంది కాబట్టి ఇంకా అలా ఉందన్నమాట. బాగుంటుంది ఏరియా అయితే. అది అదేమో చైతన్య కాలేజీ అండి ఇది మాట. ఇంకా వాళ్ళు దింపేశాక ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ వచ్చేసారు. ఈవినింగ్ వచ్చాక స్వీట్ అన్నది ప్రిపేర్ చేశాను వాళ్ళకి. ఇవైతే ఇంక వీడియో అయితే చేయలేదండి. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.